హట్టంటే పసుపా?
నంది కొండ వాగుల్లో నా నల్ల తుమ్మ నీడల్లో.
ఇదేదో సినిమాలో పాట కదూ.
Hot hot.
అంటే?
చెప్పరు బ్రదర్, చూపిస్తాను.
ఈ ఇంట్లో దెయ్యం ఉంది.
అందుకేగా మిమ్మల్ని పిలిచాం.
దెయ్యం మేలా ఫీమేలా?
కోరికలు తీరని ఆడదెయ్యం నట్టింట్లో తిష్ట వేసి కూర్చుంది.
కోరికలు తీర్చడంలో నేను ఎక్స్పర్ట్ని. దాని కోరిక ఏంటో తెలుసుకో.
కోరికంటే కోరిక కాదులండి.
మీరు ఎలాగైనా సరే దెయ్యాన్ని బంధించాలి. ఎంత ఖర్చైనా పర్వాలేదు. ఒక నెల రోజులు మా అమ్మాయి పెళ్లి పెట్టుకున్నాం.
ఏంటి పెళ్ళ? బ్యాండ్ మేళం కాంటాక్ట్ మాత్రం మాకివ్వండి.
బ్యాండ్ మేళం ఏంటి? మీరు భూత వైద్యులు కదా.
బ్యాండ్ మాల ఉంటే పెళ్లికి కాదు, దెయ్యానికి వాయిస్తాం.
పైగా ఆ దెయ్యం ఈ ఇంట్లో పెళ్లి జరగనివ్వనంటుంది.
ఏడ్చింది. దాని తోలు తీసి పెళ్లి కూతురు చీర కుట్టిస్తా. రేపు రాత్రి అష్ట దిగ్బంధనం చేస్తా, దెయ్యాన్ని బంధిస్తా.
ఎంత పెద్ద ముగ్గు! సంక్రాంతి ముగ్గులా ఉంది.
సంక్రాంతి ముగ్గ గొబ్బెమ్మలంటే గొబ్బెమ్మలో గొబ్బెమ్మలో డాన్స్ దోల తీరిపోద్ది. ఓం క్లీం cream.
Vanilla ice cream.
Vanilla ice cream ఏంటి?
ఐస్ క్రీమ్ కాదు, బంధం, చక్రబంధం, ఆత్మబంధన చక్రం.
Okay okay.
ఆ.
పెద్దగా ఉందట.
లైట్ ఎలా వెలిగిందిరా?
కింద బ్యాటరీ పెట్టి మేనేజ్ చేశాట. ఓ
ఓం హ్రీం వాం బూం. భూతేశ్వరి వాం వసీం కురుకుర స్వాహ. ఓం క్లీం క్లీం దినకర కిరణే ఓం ఫట్ స్వాహ కురుకుర స్వాహ. ఓం శాంతి మనశ్శాంతి విజయ శాంతి డిస్కో శాంతి.
డిస్కో శాంతి ఏంటి?
విశ్వశాంతి కోసం అన్ని ప్రేతాత్మల్ని శాంతి చేయాలి. ఆవాహనం.
ఆవాహనం ఆవాహనం.
ఏ వాహనం?
అశోక్ లేలాండ్.
ఏ వాహనం అయితే నీకు ఎందుకురా? ఏదో వాహనం మీద వస్తది కదా. Wait and see. ఓం
క్షం హ్రీం ఫట్ స్వాహ. ఓం భగభుగే భగిని భాగోదిని భగవాసిని.
అమ్మా! దెయ్యం.
మీరేం సార్ మంత్రగాడి మీద పడుతున్నారు?
ప్రాక్టీస్ అని మంత్రాలను మర్చిపోగలంటే.
మంత్రాలు మర్చిపోవటం ఏంటి?
అంటే ఒక్కొక్క ఆత్మను బంధించడానికి ఒక్కొక్క మంత్రం, ఒక్కొక్క ప్రాక్టీస్ ఉంటుంది. అది మర్చిపోతానేమోనని. ఓం క్షం.
అదేంటి బ్రాంతి బాటలు పెట్టారా?
ఈడు పచ్చి తాగుబోతులాగా ఉన్నాడు, కనిపించాడు.
మూర్ఖుడా, అది బ్రాంతి బాటలు కాదురా, ఆత్మ దిగ్బంధనం చేసే గాజు కలశం.
I see.
You see.
Come welcome. ఈ మంత్రించిన భస్మలు ఇల్లంతా చల్లు.
అమ్మా!
ఓ,
తల్లే!
ఓం హ్రీం స్వాహ.
దెయ్యం.
నిమ్టా Godrej Telme Domino's cheese buster pizza Asian Paint. రుక్ జావ్, రుక్ జావ్.